ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయం నందు ఆగస్టు నెల 4వ శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి చేరుకొని స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు చారుగల్ల వెంకటకృష్ణారావు గారు, లక్ష్మీకుమారి గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు మండలి భవ్య గారు, అదేవిధంగా జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు కళ్యం రామిరెడ్డి గారి యొక్క జ్ఞాపకార్థం వత్సవాయి గ్రామ వాస్తవ్యులు రంగిశెట్టి లక్ష్మణరావు గారు, పద్మావతి గారు దంపతులు, హైదరాబాద్ పట్టణ వాస్తవ్యులు సిడగం మధువర్ధన్ గారు, కావ్య గారు దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వరుగు గంగరాజు గారు, రజనీ గారు దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు లంకెల సత్యనారాయణ రెడ్డి, యశోదమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు సంకిశెట్టి రాఘవులు గారు, మంగమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ బ్రహ్మారెడ్డి గారు, లక్ష్మీ గారు దంపతులు, భీమవరం గ్రామ వాస్తవ్యులు వాసిపల్లి సుబ్బారెడ్డి గారు, కనకదుర్గా గారు దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు అలసకాని దర్శన్ నంద గారు, బార్లపూడి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు గోవాడ రామారావు గారు, సూర్యకాంతమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం వత్సవాయి గ్రామ వాస్తవ్యులు బొగ్గవరపు రాధమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం హుజూర్ నగర్ పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు చలువాది లక్ష్మీచారి గారి జ్ఞాపకార్థం ఖమ్మం పట్టణ వాస్తవ్యులు గడుపూడి మనోజ్ గారు, మౌనిక గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు సూర్యదేవర శ్రీకాంత్ గారు, శ్రీకాంతి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కొండబోలు గోపయ్య గారి యొక్క జ్ఞాపకార్థం పెనగంజిప్రోలు గ్రామ వాస్తవ్యులు పెంటేల గణేష్ గారు, నల్గొండ పట్టణ వాస్తవ్యులు గొడితాల వెంకటసాయి విశ్వనాథ్ గారు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొండబోలు జశ్వంత్ గారు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కారుమూరి కోటిరెడ్డి గారు, శాంతకుమారి గారి దంపతులు, పెనగంజిప్రోలు గ్రామ వాస్తవ్యులు మాదల సుప్రజ గారు, పెనగంజిప్రోలు గ్రామ వాస్తవ్యులు పెద్దినేని అనిత గారు, సింగవరం గ్రామ వాస్తవ్యులు పిఎస్ఆర్ నర్సరీ పూర్ణచంద్రరావు గారు, వెంకట రామారావు గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు దొడ్డారపు గురునాథం గారు, వెంకట ధనలక్ష్మి గారు దంపతులు స్వామివారి యొక్క ఆగస్టు నెల 4వ శనివారం అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులంతా కూడా స్వామివారి సన్నిధికి విచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ.
వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ అనాథ రక్షక గోవింద గోవింద.